ఈ ధర్నా కార్యక్రమానికి ఎంతో ఆవేశంతో, ఆవేదనతోటి మీ యొక్క వాణిని వినిపించడం కొరకి ఇక్కడికి వచ్చినటువంటి వేలాది మంది నిరుద్యోగ యువతి యువకులందరికీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాం. మీరు చాలా ఆవేశంగా ఆందోళనతో ఉన్నారు. ఉన్నారా లేదా? ఎందుకు ఆవేశం?
ఉద్యోగాలు రాక,
ఎందుకు ఆందోళన?
నోటిఫికేషన్లు లేక.
అయితే ఇవాళ మీ మీద ఒక దుర్మార్గమైనటువంటి ప్రచారం కూడా కొంతమంది అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు సాగిస్తున్నట్టుగా చెప్తా ఉన్నారు. మేము నోటిఫికేషన్ ఇస్తామంటే ఇక్కడ అశోక్ నగరు, ఇక్కడ ఎవరైతే ఇప్పుడు కోచింగ్ తీసుకుంటా ఉన్నారో మేమందరం కూడా కొద్ది రోజులైతే మళ్ళీ ఎగ్జామ్ రాసి పాస్ అవుతాం, అప్పటి వరకు మీరు నోటిఫికేషన్లు ఇచ్చి ఉద్యోగాలు ఇవ్వద్దు, ఆపండి అని మీరు చెప్తున్నట్టుగా దాని కొరకే వాళ్ళు ఆపుతున్నట్టుగా చెప్తా ఉన్నారు. అది చెప్పటానికి కనీసం వాళ్ళకు బుద్ధి జ్ఞానం ఉండాలి. ఎవరన్నట్లు చెప్తే ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి ఆలోచన ఉన్న వాళ్ళు ఆపుతారా? ఒకటి, పెయిడ్ ఉద్యమకారులు అని చెప్తా ఉన్నారు. అంటే మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీతో పాటు వస్తేనే ఉద్యమకారులు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీతో పాటు పోరాటాల్లో ఉండి పాల్గొంటే ఉద్యమకారులు. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరన్నా ఉద్యమాలు చేస్తున్నామో పెయిడ్ ఉద్యమకారులు అవుతారా? ఇది ఎక్కడ అన్యాయం ఇది? కాబట్టి ఇటువంటి పిచ్చి మాటలు, పిచ్చి ఆరోపణలు ఎవరు చేసినా కూడా సమాజం ఒప్పుకోదు అని చెప్పేసి అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ మీరందరూ అడుగుతుంది గొంతమ్మ కోరికలు కాదు. మనకు 5 సంవత్సరాల పాటు ఇవాళ అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. నిరుద్యోగ యువతీ యువకులారా, మీరు మాకు మద్దతు ఇచ్చి మాకు అధికారంలో కూర్చోబెడితే ఈ 5 సంవత్సరాల కాలంలో ప్రతి సంవత్సరం కూడా 2 లక్షల మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పారా లేదా? నోర్లు లేవా? ప్రతి సంవత్సరం 2 లక్షల మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తా ఉన్నారా లేదా? కేంద్రంలో ఉన్న మోడీ గారు, ప్రధానమంత్రి గారు ఈ దేశంలో ప్రతి సంవత్సరం 2 కోట్ల మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఇస్తా ఉన్నారా లేదా?
ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి, రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగ యువతి విషయంలో తగినటువంటి చర్యలు తీసుకోవాలి. ఇవాళ మన దేశం అభివృద్ధి కావాలన్నా, రాష్ట్రం అభివృద్ధి కావాలన్నా మన ప్రజా సమస్యలన్నీ కూడా నిరుద్యోగుల సమస్యలు కానీ ఇంకా ఇతరుల సమస్యలు కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ముడేసుకొని ఉన్నాయి. కొన్ని పనులు వారు చేయాలి, కొన్ని పనులు వీరు చేయాలి. వీరు అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర అవుతా ఉంది. ఇప్పటి వరకు మీరు 50,000 కంటే ఎక్కువ ఉద్యోగ అవకాశాలు కల్పించలేకపోయారు. అదేవిధంగా ఉద్యోగాలు ఇచ్చేంత వరకు 4,000 రూపాయలు మీకు ఇస్తా అన్నారా లేదా? పెన్షన్, నిరుద్యోగ భృతి ఇస్తా అన్నారా లేదా? ఇవాళ 4 రూపాయలని ఇస్తున్నారా? ఇవ్వటం లేదు. రాష్ట్రంలో 35 లక్షల మంది ఉన్నారు. ఇక్కడ వాస్తవాలు మాట్లాడుకుందాం తమ్ముడు. ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఎవరినో వాళ్ళని నమ్ముతున్నారో, వాళ్ళు చెప్పినట్టుగా మీరు జై కొడుతున్నారు. ఒక ఆయన దించి ఇంకొక ఆయన ఎక్కిస్తా అన్నాడు. ఈయన దించి ఆయన ఎక్కియా, ఆయన దించి ఈయన ఎక్కే పనే తప్ప మనకు ఉద్యోగాలు మాత్రం రావటం లేదు. ఎక్కడున్నా గొంగళి ఎక్కడన్నట్టుగానే ఉందా లేదా? ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఒక పార్టీ ఒకరు మోసం చేసి మిమ్మల్ని ఉపయోగించుకొని, మీ సహకారం తీసుకొని, మీ ఓట్లు వేయించుకొని మిమ్మల్ని ఉద్యమాలకు దించి అధికారంలోకి వచ్చిన తర్వాత అన్యాయం చేసేటువంటి పద్ధతిలో వ్యవహరించడం అనేది జరుగుతూ ఉంది. ఇది చాలా అన్యాయమైనటువంటి విషయం. నిరుద్యోగులతో ఎవరు ఏ ప్రభుత్వం తగాదా పెట్టుకున్నా మీరు కూడా రాజకీయ నిరుద్యోగం ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది అని చెప్పేసి మనం హెచ్చరించవలసినటువంటి అవసరం ఉంది. మనం ఎందుకు అడుగుతున్నాం? మనకు హక్కు ఉంది. కష్టపడి చదువుకున్నటువంటి నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు చూయించకపోతే ఎందుకు ఈ ప్రభుత్వాలు? లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ దేని కొరకు? మనం ఏ రకంగా బతకాలని చెప్పేసి ఈనాడు ప్రశ్నించవలసినటువంటి అవసరం ఉంది. కొంతమంది సోదరులు బాధపడవచ్చు. ఇవాళ కేంద్రానికి బాధ్యత ఉంది, రాష్ట్రానికి బాధ్యత ఉంది. కొన్ని ఉద్యోగాలు రాష్ట్రం ఇవ్వాలి, కొన్ని ఉద్యోగాలు కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి. ఈ రెండు ప్రభుత్వాలు కూడా ఎప్పటికప్పుడు హామీలు ఇచ్చి 11 సంవత్సరాలు అవుతుంది కేంద్రంలో మోడీ గారు అధికారంలోకి వచ్చి ఎన్ని కోట్ల మందికి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఇచ్చారు? అది కూడా మనం ప్రశ్నించాలి. తెలంగాణ రాష్ట్రంలో కూడా అనేక పోస్టులు ఖాళీగా ఉన్నాయి, అవి భర్తీ చేయమని చెప్పేసి కూడా అడగవలసినటువంటి అవసరం ఉంది. అందుకనే ముఖ్యమంత్రి గారికి, కాంగ్రెస్ పార్టీకి మనం ఒకటే అడుగుతున్నాం వేదిక మీద నుంచి, మీరు ఎన్నికల సందర్భంగా ఎన్నికల మేనిఫెస్టోలో మరి నిరుద్యోగ యువకులకు ఇచ్చినటువంటి హామీలు 3-4 ఉన్నాయి.
ఈ 3-4 హామీలు మీరు చిత్తశుద్ధితో అమలు చేయకపోతే మాలాగనే మీరు కూడా మీ ఉన్న పదవులపై ఉన్న ఉద్యోగాలపై నిరుద్యోగ సైన్యంలో చేరవలసినటువంటి పరిస్థితికి వస్తుంది, ఎదురవుతుంది అనేది కూడా మీరు దృష్టిలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎన్నో అవకాశాలు ఉన్నాయి. మీరు ప్లాన్ ప్రకారంగా చిత్తశుద్ధితోటి ఎక్కడెక్కడైతే ఖాళీ ఉన్నాయో ఆ ఖాళీ ఉన్నాయన్నీ కూడా భర్తీ చేయండి. ఎంతకాలం అని ఎదురు చూస్తూ ఉండాలి, ఎప్పటికప్పుడు మాటలు చెప్పడం కాదు. అందుకనే ఇప్పటికైనా ఎలాంటి వివాదానికి అవకాశం లేకుండా వెంటనే నోటిఫికేషన్ జారీ చేసి ఖాళీగా ఉన్నటువంటి పోస్టులు అన్ని డిపార్ట్మెంట్లో భర్తీ చేయాలని చెప్పేసి మీ అందరి తరపున, మా తరపున రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ప్రధానమంత్రి మోడీ గారిని కూడా మనం కోరాలి. తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని పోస్టులు అయితే ఖాళీ ఉన్నాయో కేంద్ర ప్రభుత్వ డిపార్ట్మెంట్లలో ఎన్ని పోస్టులు ఉన్నాయో అన్ని పోస్టులకు కూడా నోటిఫికేషన్ ఇచ్చి కేంద్ర ప్రభుత్వం కూడా ఆ రకంగా ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. ప్రపంచంలోనే మేము నెంబర్ 1 అని చెప్పుకుంటున్నప్పుడు నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించకుండా, వీళ్ళ కష్టాలు తీర్చకుండా ఎట్లవుతాం? లక్షలాది మంది ప్రతి సంవత్సరం కూడా బయటికి వెళ్ళిపోతా ఉన్నారు, బయటి దేశాల్లో పోతున్నారు. అక్కడ యుద్ధాలు జరిగితే మళ్ళా వాళ్ళందరూ కూడా ఏడ్చుకుంటూ సచ్చుకుంటూ రావటం అనేది జరుగుతూ ఉంది. ఇక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తే బయటి దేశాలకు పోవాల్సిన పని లేదుగా మనకు. పోతామా మనం? ఎవరం కూడా పోం, అక్కడ కూడా పరిస్థితులు బాగాలేవు. అందుకొరకే మీరందరూ కూడా వేరే ఆలోచనతో కాకుండా ఎవరికి ఏ సంఘం ఉన్నా, ఎవరికి ఏ దేనికి అభిమానం అయినా ఉంచుకోండి, కానీ మన అందరి సమస్య ఒకటే, నిరుద్యోగులు ఎదుర్కొంటున్న సమస్య ఒకటే. మనకు కావాల్సింది ఉద్యోగాలు, ఉపాధి కావాలి. దాని కొరకు అందరూ కూడా కలిసిమెలిసి ఎవరైతే మీకు మాటలు చెప్తూ మోసం చేస్తున్నారో వాళ్ళని ప్రశ్నించాలి ఖచ్చితంగా. కొంతమంది మిత్రులు నేను అడుగుతా, ఖచ్చితంగా అడగాలి, బాధ్యత ఉంటుంది. ఇవాళ మొత్తం సమాజాన్ని నడిపిస్తుంది, మన భవిష్యత్ అంతా ఆధారపడి ఉంది. సగం వీళ్ళైతే సగం కేంద్రం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద మన భవిష్యత్తు, ప్రజలందరి భవిష్యత్తు, యువకుల భవిష్యత్తు ఆధారపడి ఉంది. రెండు ప్రభుత్వాలను కూడా ఖచ్చితంగా నిలదీయాలి, నిలదీసి అడగాలి, ఎవరు డ్యూటీ వాళ్ళు చేయాలి, ఎవరిచ్చిన హామీని వాళ్ళు అమలు చేయాలని. ఆ రకంగా పోట్లాడకపోతే ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి రేవంత్ రెడ్డి గారు సభ పెడితే మీరు అందరు కేకలేసిన వాళ్ళు కాదా? ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి గారు సభ పెడితే రేవంత్ రెడ్డి గారు టైగర్ అని కేసీఆర్ ని బొంద పెడతామని చెప్పి అన్నారు కదా మీరు. ఇప్పుడేంటి రేవంత్ రెడ్డి ఇయ్యటం లేదు, ఈయన బొంద పెట్టి ఇంకొక ఆయన తీసుకున్నారు. ఇదే పనా 5 ఏళ్ళకోసారి ఈయన నుంచి ఆయన ఎక్కి ఆయన ఈయన ప్రతి 5 ఏళ్ళకోసారి మోసం చేస్తా ఉన్నారు. అందుకొరకే మనకు నిజంగా మన సమస్యలు పరిష్కారం చేసే వాళ్ళు ఎవరు, ఉద్యోగ అవకాశాలు కల్పించే వాళ్ళు ఎవరు, పేదరికాన్ని పోగొట్టేది ఎవరు, అసమానతలను దూరం చేసే వాళ్ళు ఎవరు, చిత్తశుద్ధితో పనిచేసే వాళ్ళు ఎవరు, వాళ్ళ పదవుల కొరకు వాళ్ళ స్వార్థం కొరకు పార్టీలు మార్చే వాళ్ళు ఎవరని ఆ రకంగా చదువుకున్నటువంటి మీరందరూ కూడా ఆలోచించకపోతే మన సమాజం ఇంకా పాడైపోతుంది. అందుకనే మీ తరపున మేము చెప్తున్నాం, మీరు కోరేటువంటిది చాలా చాలా న్యాయమైనటువంటి కోరికలు. వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు మాత్రమే అమలు చేయమని చెప్పి అడుగుతున్నారు. మీరు సొంత డిమాండ్స్ ఏమీ పెట్టడం లేదు. వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు చేసేదాకా ఈ ప్రభుత్వాల, రాష్ట్ర ప్రభుత్వం వెంటబడాలి, ఢిల్లీ ప్రభుత్వం వెంటబడి ఎంతవరకైనా వేల లక్షల కోట్ల మందినైనా కదిలించి ఆ రకంగా సాధించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మీ వెనకాల మేము ఉన్నాం. తర్వాత ఏంటంటే ఎర్ర జెండా సంఘాలు ఉన్నాయి, ఉద్యమకారులు ఉన్నారు, మీరేం భయపడవలసిన పని లేదు. మీకు న్యాయం జరిగే వరకు, మనకు మీకు ఉపాధి అవకాశాలు, ఉద్యోగాలు వచ్చేంత వరకు పోరాటాలు నడుపుదామా లేదా చెప్పండి. ఉద్యోగ అవకాశాలు కల్పించేంత వరకు, నోటిఫికేషన్ ఇచ్చేంత వరకు, నోటిఫికేషన్ ఇచ్చేంత వరకు మిమ్మల్ని వదిలిపెట్టాం, వదిలిపెట్టాం. ప్రభుత్వాలను వదిలిపెట్టాం, వదిలిపెట్టాం. మీకు న్యాయం జరిగేదాకా మేము ఉంటాం. ఎంతవరకైనా తెగించి మీ తరఫున పోట్లాడతాం. అందరికీ నమస్కారం.